ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత అందుబాటులోనికి తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులతో నిర్వహించిన మాట మంతి కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈరోజు పాల్గొన్నారు. కృత్రిమ మేధ ఏఐకు ఆంధ్రప్రదేశ్ను గమ్యస్థానంగా మారుస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. Vijayawada ఇంద్రకీలాద్రి ఆలయంలో రేపటి నుంచి ప్రారంభం కానున్న భవానీ దీక్ష విరమణల కోసం అన్ని ఏర్పాట్లు చేశామని హోంమంత్రి వి అనిత తెలిపారు. వాజ్పేయి శత జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను నిర్వహించనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ఇక వార్తల్లోని వివరాలు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత అందుబాటులోనికి తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ముఖ్యమంత్రి అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులు, విభాగాధిపతులతో జరుగుతున్న ఈ సమావేశంలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి జీఎస్డీపీ వృద్ధి రేటు పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలు, అమలు చేయాల్సిన ప్రణాళికపై ముఖ్యమంత్రి చర్చించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ విశాఖలో 1 గిగా what data centre ఏర్పాటు కానుందని చెప్పారు. ఎప్పటికప్పుడు నూతన సాంకేతికతను అందిపుచ్చుకోవాలన్నారు. పునరుత్పాదక ఇంధన రంగంలో గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యతనిస్తూ చర్యలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది, ఇది రైట్ డెసిషన్ కమ్యూనికేట్ చేసే వ్యవస్థ కూడా వచ్చింది. దీనివల్ల ఆఫీసర్స్ ఏ డెసిషన్ తీసుకున్నా 90% ఎక్యురసీ వస్తుంది. మన దగ్గర గూగుల్ వచ్చారు, $15 బిలియన్ విశాఖపట్నంలో ఖర్చు పెడుతున్నారు. డేటా సెంటర్ అండ్ ఏఐ అది ఏ విధంగా వచ్చింది అని మీరు ఆలోచించుకుంటే, ఒకటి మనం టెక్నాలజీలో స్ట్రాంగ్ గా ఉండడమే కాకుండా ప్రపంచం అంతా కూడా గ్రీన్ ఎనర్జీ వైపు ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఈ 1.5 ఇయర్లో మీరు చూస్తే మనం గ్రీన్ ఎనర్జీ వైపు వెళ్ళాం, కాస్ట్ తగ్గుతుంది. అంటే ప్రపంచానికి ఒక నాలెడ్జ్ హబ్గా భారతదేశం తయారవుతుంది.
అలాగే 2025-26 ఆర్థిక సంవత్సరంలోని మొదటి రెండు త్రైమాసికాల్లో సాధించిన ఆర్థిక ఫలితాలపై సమీక్ష నిర్వహించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో 17.11% మేర వృద్ధి రేటు సాధించేలా కృషి చేయాలన్నారు. 3, 4 త్రైమాసికాల్లో సాధించాల్సిన లక్ష్యాలపై ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులతో మాటా మంతి పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి 2000 మందికి పైగా ఉద్యోగులు పాల్గొన్నారు. ఉద్యోగుల సమస్యలను ఉప ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పంచాయతీరాజ్ శాఖలో గ్రీన్ అంబాసిడర్లుగా పనిచేసే వారికి సర్పంచులతో సంబంధం లేకుండా జీతాలను అందజేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ప్రజలకు మెరుగైన సేవలు అందించడంపై అధికారులకు పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు.
రాజధాని అమరావతిలోని వడ్లమాను గ్రామ రైతులతో పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ railway track, railway station, inner ring road, sports city కోసం భూ సమీకరణ అవసరమని తెలిపారు. ఇందుకోసం వడ్లమానులో 1768 ఎకరాలను ల్యాండ్ పూలింగ్ ద్వారా సమీకరించనున్నామని తెలిపారు. కృత్రిమ మేధ ఏఐకు ఆంధ్రప్రదేశ్ను గమ్యస్థానంగా మారుస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. అమెరికా శాన్ ఫ్రాన్సిస్కోలోని సిలికాన్ వ్యాలీలో జరిగిన బే ఏరియా కౌన్సిల్ సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఏఐ యుగంలో నైపుణ్యాలు, మార్పును సమన్వయం చేయడం అనే అంశంపై మంత్రి లోకేష్ మాట్లాడుతూ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ను 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఆటోమోటివ్, పునరుత్పాదక శక్తి, ఎలక్ట్రానిక్స్, కృత్రిమ మేధ వంటి 20 రంగాలను గుర్తించామని, ఆయా రంగాలను క్లస్టర్ విధానంలో అభివృద్ధి చేస్తామని మంత్రి వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో ఎన్నికల సంఘంతో సహా అన్ని రాజ్యాంగ సంస్థలు మరింత పారదర్శకంగా మారుతున్నాయని కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ అన్నారు. ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ల జాబితా సమగ్ర సవరణ సర్వేపై కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఆయన ఖండించారు. ఈ మేరకు కేంద్ర మంత్రి ఈరోజు స్పందిస్తూ అక్రమ వలసదారులను తొలగించడంతో పాటు ఓటరు జాబితాల సమగ్రతను కాపాడడమే లక్ష్యంగా సవరణ జరుగుతోందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో భవానీ దీక్ష విరమణల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని హోంమంత్రి వి అనిత తెలిపారు. రేపటి నుండి భవానీ దీక్ష విరమణలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆలయంలో చేపట్టిన ఏర్పాట్లను మంత్రి పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రేపటి నుండి 5 రోజుల పాటు వీఐపీ దర్శనాలను రద్దు చేస్తున్నామన్నారు. దీక్ష విరమణలో దాదాపు 6 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామని, రద్దీకి తగిన ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి వెల్లడిస్తూ,
ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరగబోవు ఈ భవానీ దీక్ష విరమణ కార్యక్రమానికి కూడా మా అంచనా ఈ సంవత్సరం దగ్గర దగ్గర 6 లక్షల మంది వస్తారని ఒక అంచనా కూడా మా అందరికీ కూడా ఉంది. సో దీన్ని ఇవన్నీ నేపథ్యంలో గత 20 రోజుల నుంచి కూడా అన్ని భద్రతా ఏర్పాట్లు, అదేవిధంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే మాక్సిమం అన్ని కంప్లీట్ అయినాయి.
మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను నిర్వహించనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అమరావతిలో మంత్రి నిన్న మాట్లాడుతూ అనంతపురం జిల్లాలోని ధర్మవరంలో రేపు యాత్ర ప్రారంభమవుతుందని చెప్పారు. దేశ సమగ్రతకు ప్రధానమంత్రిగా వాజ్పేయి చేసిన కృషిని వివరిస్తామని సత్యకుమార్ యాదవ్ తెలియజేస్తూ,
దేశ సమగ్రత, సమైక్యత, సార్వభౌమాధికారానికి గతంలో నష్టం వాటిల్లినప్పుడు ఏ రకంగా నాయకత్వ లక్షణాలని అటల్ బిహారీ వాజ్పేయి గారు చూపించారు. అది పోఖ్రాన్ 2 టెస్ట్ కానీ, లేదా మన పొరుగు దేశం మన దేశంలో ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుంటే కార్గిల్ యుద్ధం చేసి వాళ్ళని ఓడించిన విషయాన్ని కానీ గుర్తు చేసుకుంటూ, తద్వారా అటువంటి నాయకత్వం మళ్ళీ ఇవాళ కొనసాగుతుంది. వారు చేసిన సేవల్ని గుర్తించడమే కాకుండా ఆ స్ఫూర్తితో మళ్ళీ మనం అందరం కలిసి మన ఈ జాతి సేవకు పునరంకితమై ఒక వికసిత్ భారత్ నిర్మాణానికి, ఒక స్వర్ణాంధ్ర నిర్మాణానికి మళ్ళీ పునరంకితమయ్యే దిశగా కూడా యువతని, ప్రజల్ని చైతన్యం చేసే దిశగా ఈ యాత్ర సాగుతుంది.
ప్రపంచంలో ఎవరూ ఎటువంటి వివక్షకు గురికాకుండా సమాన హక్కులతో జీవించాలన్న అంశంపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం నిర్వహిస్తున్నారు. మనిషి స్వతంత్రంగా జీవించడానికి, మనుగడ కాపాడుకోవడానికి హక్కులు కలిగి ఉండడం అత్యవసరమని భావించిన ప్రపంచ దేశాలు ఐక్యరాజ్యసమితి ఆధ్వర్యంలో 1948 డిసెంబర్ 10వ తేదీన ఒక ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని అప్పటి నుండి ప్రతి ఏటా ఈ కార్యక్రమం జరుగుతోంది. మానవ హక్కులు మన రోజువారీ అవసరాలు అనే ఇతివృత్తంతో ఈ ఏడాది మానవ హక్కుల దినోత్సవం నిర్వహిస్తున్నారు. క్రిస్మస్ నూతన సంవత్సరం సందర్భంగా ప్రయాణికుల రద్దీ నేపథ్యంలో ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. 07196 నెంబర్ కలిగిన ప్రత్యేక రైలు చర్లపల్లి నుండి కాకినాడకు ఈ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు బుధ, మంగళవారాల్లో రాత్రి 7:30 బయలుదేరుతుందని, 07195 నెంబర్ కలిగిన రైలు కాకినాడ నుండి చర్లపల్లికి ఈ నెల 28వ తేదీ నుండి 31వ తేదీ వరకు ఆది, బుధవారాల్లో రాత్రి 7:50 బయలుదేరుతుందని తెలిపింది. అలాగే ఈ నెల 16 నుండి జనవరి 4వ తేదీ వరకు వారాంతపు ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. 07000 నెంబర్ గల తిరుపతి చర్లపల్లి రైలు ఈ నెల 16వ తేదీ నుండి 30వ తేదీ వరకు ప్రతి మంగళవారం నడుపుతామని వెల్లడించింది. తిరుమలలో వైకుంఠ ఏకాదశి ప్రత్యేక దర్శన ఏర్పాట్లపై తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించింది. తిరుమలలోని అన్నమయ్య భవనంలో జరిగిన సమావేశంలో తిరుపతి జిల్లా SP L Subbarayudu, TTD vigilance security officer Muralikrishna పాల్గొని తిరుమలలో భక్తుల రద్దీ, భద్రతా చర్యలు, ట్రాఫిక్ నియంత్రణ, శాంతి భద్రతల వంటి ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత అందుబాటులోనికి తీసుకురావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులతో నిర్వహించిన మాటా మంతి కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈరోజు పాల్గొన్నారు. కృత్రిమ మేధ ఏఐకు ఆంధ్రప్రదేశ్ను గమ్యస్థానంగా మారుస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.
Vijayawada ఇంద్రకీలాద్రి ఆలయంలో రేపటి నుండి ప్రారంభం కానున్న భవానీ దీక్ష విరమణల కోసం అన్ని ఏర్పాట్లు చేశామని హోంమంత్రి వి అనిత తెలిపారు. వాజ్పేయి శత జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను నిర్వహించనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.